ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, చాలా రోజుల నుండి నీ చేతిలో సరైనటువంటి సమయంలో ధనం నిలవడం లేదని, అవసరానికి ధనం సర్దుబాటు కావడం లేదని చాలాసార్లు నన్ను అడుగుతూ వచ్చావుగా. అలాగే ఏదైనా కానీ నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కితే బాగుండు బాబా అని కూడా అడుగుతూ వచ్చావు. కాబట్టి ఈరోజు నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని, అలాగే నీవు దక్కించుకోబోయేటటువంటి అదృష్టం గురించి ఈ వీడియోలో క్షుణ్ణంగా చెప్పబోతున్నాను. మనసు పెట్టి ఆలకించు అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి ఒక చిన్న లైక్ అనేది మన ఛానల్కు నాకు ఎంతో సపోర్టివ్గా, మోటివేషనల్గా ఉంటుంది. కాబట్టి వీడియోకు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. తల్లి, నీ మనసంతా కూడా చాలా ఎక్కువగా భారంగా ఉంది కదూ. అలాగే నీకోసం భగవంతుడు నిజంగా ఈరోజు ఈ సందేశాన్ని పంపించాడని మనస్ఫూర్తిగా నమ్ము. నేను నీ మాటలను వింటున్నాను, అలాగే నిన్ను చూస్తూ ఉన్నాను. నీ చేసేటటువంటి పోరాటం అంతా కూడా నాకు తెలుసు. నువ్వు ఊహించని మార్గంలో, ఊహించని విధంగా డబ్బు అనేది నీ జీవితంలోకి రావడం నువ్వు కల్లారా చూస్తావు. నువ్వు అనుకున్నావు భగవంతుడు నన్ను మర్చిపోయాడని. ఇలా చాలాసార్లు ఎన్నో సందర్భాలు అనుకున్నావు. నేను తప్పు చేస్తున్నానా? నేను చేసే పూజ భగవంతుడికి చేరడం లేదా? నాకు మాత్రమే ఇంత కష్టమా అని చెప్పి నువ్వు ఎక్కువగా లోపల నీ మనసును అడుగుతూ ఉన్నావు. కానీ విను, భగవంతుడు ఆలస్యం చేస్తాడే కానీ నిర్లక్ష్యం మాత్రం చేయడు. నువ్వు చూస్తున్నటువంటి ఆలస్యం తిరస్కారం కానే కాదు. కేవలం నువ్వు చూస్తున్నటువంటి ఆ ఆలస్యం అనేది నిన్ను మరింత దృఢంగా చేయడం కోసమే. నువ్వు కోరిన డబ్బు అప్పుడే వచ్చి ఉంటే నువ్వు దాన్ని మోయగలిగేదానివి కాదు. భగవంతుడే నిన్ను ఆపాడు. ఎందుకంటే నీ ఆలోచన పెరగాలి, నీ ఓర్పు పెరగాలి, నీ విశ్వాసం మరింత ఎక్కువగా దృఢంగా మారాలి. ఎందుకంటే నువ్వు అడిగింది చిన్న మొత్తం కాదు. అంతేకాకుండా నువ్వు అడిగింది కేవలం నీ దగ్గర అవసరానికి మాత్రమే అడిగావు. కానీ భగవంతుడు ఇవ్వబోతుంది చాలా పెద్ద బాధ్యతను ఇవ్వబోతున్నాడు. అలాగే శాశ్వతమైనది ఇవ్వబోతున్నాడు. ఇక ఇది సాధారణమైనటువంటి నెల కాదు. భగవంతుడు అంటున్నాడు, తప్పకుండా ఈ జనవరిలో నీ జీవితంలో ఒక మార్పు మొదలవబోతుంది. గతంలో నువ్వు కోల్పోయినవి తప్పకుండా తిరిగిచ్చేటటువంటి సమయం అనేది, మూసుకుపోయినటువంటి తలుపులు మరలా తెరుచుకునేటటువంటి సమయం అనేది నువ్వు కల్లారా చూస్తావు. నీకొచ్చే డబ్బు కేవలం నోట్లు కాదు, అది నీ గౌరవాన్ని తిరిగి మరలా నీకు తీసుకొస్తుంది. నీ కుటుంబంలో శాంతిని తీసుకొస్తుంది. నీ ముఖంలో నవ్వు తీసుకొస్తుంది. భగవంతుడు నీ కన్నీళ్లను లెక్కబెట్టాడు. నువ్వు రాత్రులు ఎవరికీ తెలియకుండా ఎన్నిసార్లు ఏడ్చావో నీకు గుర్తులేదు, కానీ నాకు బాగా గుర్తుంది. నీ కన్నీళ్లు ఏమాత్రం వ్యర్థం కానే కావు సుమా. అలాగే భగవంతుడు నీకు అన్ని విధాలుగా కూడా నీ జీవితం అనేది మార్చబోతున్నాడు.
విత్తనాల ఫలితం అనేది తప్పకుండా రాబోతుంది. భగవంతుడు నాటినటువంటి ప్రతి విత్తనం కూడా ఒక మంచి చెట్టుగా మారబోతుంది. ఆ చెట్టు ఎన్నో రకాల ఫలాలను నీకు ఇవ్వబోతుంది. నీ ఊహల కంటే కూడా ప్రణాళిక అనేది చాలా పెద్దది. డబ్బు నువ్వు ఊహించినటువంటి వ్యక్తి ద్వారా కావచ్చు, లేదంటే నువ్వు చేసినటువంటి కష్టమే ఒక మంచి ప్రతిఫలంగా నీ దగ్గరకు రావచ్చు. ఇలా ఊహించినటువంటి విధంగా తారాస్థాయిలో నీ దగ్గరకు చేరుకుంటుంది. నీ మనసును ఎప్పుడూ కూడా మూసుకోవద్దు. నీ పని ఏంటంటే భగవంతుడు అన్నీ చేస్తున్నాడు, కానీ ఒక పని భగవంతుడికి అప్పగించాను కాబట్టి తప్పకుండా ఆయన మీద నమ్మకం అనేది ఏర్పరచుకోవాలనేది మాత్రమే నువ్వు అనుకో. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలను మూసివేయవద్దు. అలాగే నీలో ఉన్నటువంటి నమ్మకాలను కూడా మూసివేయవద్దు. ఈ జనవరిలోనే నువ్వు తప్పకుండా శుభవార్తలను వింటావు. అలాగే నమ్మకం కోల్పోవద్దు, భయాన్ని పోషించవద్దు, కృతజ్ఞతతో ఉండి ఎదురు చూడు. ఎందుకంటే ఈ విశ్వాసం అనేది ఉంటుంది చూడు, అది ఎన్నో అద్భుతాలు జరిగేలా చేస్తుంది. ఇప్పుడు ఒక్క క్షణమాగు, నీ గుండె మీద చేయి పెట్టుకొని ఈ మాటలు మౌనంగా విను. భగవంతుడు నా జీవితంలో ఎన్నో పనులు చేశాడు, ఎన్నో సహాయాలను అందించాడు. అలాగే ఇప్పుడు ఈ జీవితంలో ఈరోజు ఈ సందేశాన్ని నేను వింటున్నానంటే ఏదో ఒక కారణమైతే లేకుండా ఉండదు. నా జీవితంలో ఏదో మిరాకిల్ అనేది నేను నమ్మినటువంటి ఈ భగవంతుడు చేయబోతున్నాడని చెప్పి నీ మనసులోనైనా కానీ ఒక్కసారి నాకు కృతజ్ఞత చెప్పుకో చాలు. ఈ జనవరిలో నీ జీవితంలోకి ఎన్నో అద్భుతమైనటువంటి చాలా రకాల శుభవార్తలను వినాలా చేస్తాను. నేను నిన్ను సిద్ధంగా ఉంచబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, డబ్బు ఇప్పటి వరకు ఆగిపోయింది. ఎందుకంటే భగవంతుడు కొన్ని తీసేసినవి, అవి అనవసరమైనవి. అయితే నువ్వు భయపడవద్దు, మరింత ఎక్కువగా నిన్ను నువ్వు దృఢపరచుకో, నువ్వు సిద్ధంగా ఉండు. అలాగే ఈరోజు నేను నీకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పబోతున్నానంటే నువ్వు వింటున్నావంటే యాదృచ్ఛికం కానే కాదు. భగవంతుడు నిన్ను విడిచిపెట్టలేదని నీకు గుర్తు చేస్తున్నాడు. భగవంతుడు నీతో మాట్లాడుతున్నాడని నీకు గుర్తు చేస్తున్నాడు. భగవంతుడు ఇప్పుడు నీతో ఇలా చెప్పబోతున్నాడు, నువ్వు అనుకున్నట్లుగా నిన్ను ఎప్పుడూ కూడా నేను ఆపలేదు. నేను నిన్ను పెద్దగా ఆశీర్వదించాను. డబ్బు ఆగిపోయిందంటే అది నీ శాపం కాదు. నువ్వు అనుకున్నావు కదా నా జీవితం అనేది ఎక్కడ ఆగిపోతుందో, ఎంత ప్రయత్నించినా కానీ డబ్బు రావట్లేదు, అన్ని తలుపులు మూసుకుపోయాయి అని అనుకుంటున్నావు కదా. విను, డబ్బు ఆగిపోవడం శిక్ష కాదు, అది రక్షణ. భగవంతుడు నీకు ముందే డబ్బిచ్చుంటే అది నిన్ను ఎంతోమంది తప్పు వ్యక్తుల దగ్గరకు తీసుకువెళ్ళేది, తప్పుడు నిర్ణయాలను నువ్వు తీసుకునేలా చేసేది. కాబట్టి నిన్ను భగవంతుడు అన్ని రకాలుగా నిన్ను ఆపాడు. అలాగే నువ్వు కోరిన విధంగా ఎన్నో రకాలుగా అవకాశాలను అందివ్వలేదు కొన్ని సమయంలో. అది కేవలం భగవంతుడు తప్పు కాదు. నిన్ను తప్పుదోవ పట్టించకుండా, సమాజంలో నిన్ను తప్పుడు వ్యక్తిగా చూపించకుండా, నీలో గర్వం అహంకారం నిండకుండా అన్ని రకాలుగా నిన్ను కాపాడుకుంటూ వచ్చాడు. కొన్ని మార్గాలు సులభంగా కనిపించినా వాటిలో శాంతి ఉండదు. అందుకే భగవంతుడు నీ కళ్ళ ముందు కొన్ని, అంటే భగవంతుడి మీద నింద మోపించుకోవడానికైనా సిద్ధంగా ఉంటాడు. కానీ నీవు మాత్రం ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా తప్పుడు వ్యక్తిగా నిలబడకూడదనేదే ఆయన తపన.
కాబట్టే నువ్వు త్వరగా డబ్బు రావాలనుకున్నటువంటి ప్రతిసారి కూడా అది ఆలస్యం అవుతూ వచ్చింది. అలాగే సమాజంలో నిన్ను తప్పుడు వ్యక్తిగా చూపించాలని చాలామంది చాలా రకాలుగా నిన్ను నరదృష్టితోనో లేదంటే చూసే విధానంలో తప్పుడు విధానంతోనో ఇలా చాలా రకాలుగా నీకు తెలియకుండా నీ వెనుక జరిగాయి. కాబట్టి అవన్నీ కూడా చెప్పాలంటే నీ మనసును కాసేపు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ గతంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటే నీకే అవగతమవుతుంది. అది శిక్ష కాదు, అలాగే నీ తప్పు కాదు, కేవలం నిన్ను కాపాడడం కోసం మాత్రమే కొన్ని రకాల ఆలస్యాలు జరిగినాయి. నీలో ఏం మార్చింది భగవంతుడు, ఏ మనసు ఏ విధంగా మారబోతుంది అనేది కనుక నువ్వు తెలుసుకున్నట్లయితే నీ మనసు అనేది మరింత శుద్ధి చేశాడు భగవంతుడు, నీ మనసు అనేది పవిత్రం చేశాడు భగవంతుడు. ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది ఆలస్యం అవుతుంది, ఏది మనకు మంచిది, ఏది మనకు మంచిది కాదు, ఇలా ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు మన ద్వారా మనం నేర్చుకునేలాగా చేస్తాడు. నువ్వు ఇప్పుడు అన్నీ నేర్చుకున్నావు. ఓర్పు, సహనంతో, ఆలోచనలతో, ఖర్చు, విలువ, డబ్బు ఇలా జీవితంలో ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఇవి లేకపోతే ఎంత కష్టంగా ఉంటుంది, అలాగే ఇది నిలవకపోతే మనం ఎన్ని అవసరాలకు అంటే అవసరాలకు ఉపయోగపడేటటువంటి ఆ డబ్బు చేతిలో లేకపోతే మనం ఎంతగా బాధపడతామనేటటువంటి విషయాల గురించి నీకు ఒక అవగతం వచ్చే ఉంటుంది. కాబట్టి ఈరోజు నీకు స్పష్టంగా ఏం చెప్పబోతున్నానంటే, నీవు ఏదైతే కోల్పోయావో, ఏ జీవితాన్ని అయితే కోల్పోయావో, ఏదైతే నువ్వు పొందలేదని చెప్పి బాధపడుతూ ఉన్నావో ఆ జీవితాన్నే నీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు నువ్వు అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నావు, అన్నింటికీ తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నావు. కాబట్టి ఇప్పుడు నీకు భగవంతుడు ఇవ్వడానికి ఎటువంటి అడ్డు అదుపు లేకుండా నీ జీవితంలోకి ప్రకాశవంతమైనటువంటి వెలుగును పంపబోతున్నాడు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెలలో నీవు ఆశించినటువంటి, ఊహించినటువంటి ఒక గొప్ప భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది పొందబోతున్నావు. ఆ అనుగ్రహం అనేది కేవలం కేవలం తాత్కాలికమైనది కాదు, శాశ్వతంగా ఉండబోతుంది. కాబట్టి ఆ విధంగా వచ్చినటువంటి అంటే కొంత విషయం చెప్పాలంటే నీ జీవితంపై మరలా నీకు ఆశ అనేది చిగురించేలా చేస్తాను. నీ గతం, నీ భవిష్యత్తుకు కూడా అన్ని రకాలుగా పూర్తిగా అంటే నీ గతంలో జరిగినటువంటి విషయాలు కూడా మరలా గుర్తుకు తెచ్చుకొని నీ దగ్గరకు డబ్బు వచ్చినప్పుడు ఏమాత్రం అహంకారం ప్రదర్శించవద్దు. అలాగే నీ మనసు అనేది పూర్తిగా మారిపోతుంది డబ్బు నీ చేతిలో ఉంటే. కాబట్టి నువ్వు దైవ పూజలకు కానీ లేదంటే దైవ నామస్మరణకు కానీ దైవానికి దూరంగా అయిపోతావు. కాబట్టి కొన్ని విషయాల్లో ఏంటంటే భగవంతుడు నిన్ను ప్రేమిస్తాడు, నీ మనసును ప్రేమిస్తాడు. కానీ కొంతమంది మనుషులకు డబ్బు లేనప్పుడు ఒకలాగా, డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా వారి మనస్తత్వాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఎవరైతే ఇచ్చారో ఆ భగవంతుడినే మర్చిపోతారు, ఆ భగవంతుడి పూజనే మర్చిపోతారు. కాబట్టి ఇలా ఎక్కడ నువ్వు భగవంతుని మర్చిపోతావో అని చెప్పేసి కేవలం నీ దగ్గర కొంత డబ్బు అనేది లేకుండా చేశాడు భగవంతుడు. అయితే ఒకటైతే గుర్తుపెట్టుకో, నీకు అవసరానికి ఎప్పుడూ కూడా భగవంతుడు సహాయం చేయకుండా లేడు.
నీకు ఏదైనా ముఖ్యమైనటువంటి అవసరం ఏర్పడిందనుకో, అది అప్పుగా కావచ్చు, సహాయంగా కావచ్చు, ఇలా ఏ రూపంలోనైనా కానీ నీ దగ్గరకు డబ్బు అనేది పంపించాడు. కానీ అధిక మొత్తంలో నీవు ఎన్నెన్నో కలలు కన్నావు. అంటే నా చుట్టూ ఉన్నవారిలా నేను సరదాగా ఉండాలి, నేను చక్కగా నలుగురితో కూడా ఎంజాయ్గా బ్రతకాలి, బయటకు తిరగాలి, అలాగే పిల్లలతో చక్కగా బయటకు తీసుకువెళ్ళి అందరిలాగా కూడా దర్జాగా ఉండాలి, ఇటువంటివి ఎక్కువగా నువ్వు ఆశపడ్డావు, హుందాగా బ్రతకాలని కోరుకున్నావు చెప్పాలంటే. కానీ ఇవన్నీ కూడా నీకు అక్కర్లేదని చెప్పి భగవంతుడు అనుకున్నాడేమో. నీకు కేవలం నీలుండి కేవలం స్వచ్ఛమైనటువంటి ప్రేమ మాత్రమే కావాలని చెప్పి, డబ్బు వస్తే ఎక్కడ నువ్వు ఆయనకు దూరం అయిపోతావని చెప్పి నిన్ను డబ్బుకు దూరంగా ఉంచాడు. అయితే నీకు ఇప్పుడు చాలా అవసరం. నువ్వు చేసినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలమే కావచ్చు, లేదంటే నేను అన్ని రకాలుగా కూడా కష్టపడ్డాను, కష్టపడిన దానికి ఇంకొంచెం అదృష్టం జోడై వస్తే నేను కూడా నలుగురిలో హుందాగా ఉంటాను కదా, గొప్పగా బ్రతుకుతాను కదా, నాకు కాకపోయినా నా బిడ్డలకైనా ఏదో ఒక రూపంలో అవసరం అవుతుంది కదా అని చెప్పి ఇలా అనుకుంటూ ఉన్నావు. కాబట్టి ఇక నిన్ను పరీక్షించి కూడా భగవంతుడు కూడా వేస్ట్ అనుకున్నాడేమో తెలియదు. కానీ ఈరోజు ఈ సందేశం నువ్వు వినేలాగా చేశాడంటే తప్పకుండా నీ జీవితంలో నువ్వు అనుకున్నటువంటి దిశ అనేది, దశ అనేది మారబోతుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి అది కూడా నువ్వు ఆశించిన విధంగానే ఈ నెలలోనే ఒక పెద్ద మార్పు అనేది తప్పకుండా కలుగుతుంది. అయితే కొన్ని సంకేతాలు కనిపిస్తే నువ్వు అర్థం చేసుకో, ఈ జనవరిలో నీకు ఈ మూడు జరుగుతున్నట్లే. అది భగవంతుడి యొక్క సంకేతం. ఒకటి, నువ్వు అనుకోకుండా ధైర్యంగా మారడం. రెండు, భయం తగ్గించుకొని నమ్మకం అనేది నీలో పెరగడం. మూడు, నీ మనసులో ప్రశాంతత ఏర్పడడం. ఇవన్నీ ఉన్న చోటే భగవంతుడి యొక్క అనుగ్రహం జరగబోతుందని అర్థం. నువ్వు అనుకుంటూ ఉంటావు నాకెవరూ లేరు అని, కానీ చాలామందికి తెలియదు. నువ్వు అనుకున్నావు నన్ను అర్థం చేసుకునేవారే లేరని, నా బాధ ఎవరికీ అవసరం లేదని. కానీ భగవంతుడు ఎలా అంటున్నాడో తెలుసా? నువ్వు ఒంటరివి కానే కాదు పిచ్చి తల్లి, నేను నిన్ను అన్ని రకాలుగా చూస్తున్నాను, నిన్ను నడిపిస్తున్నాను, కాబట్టి ప్రతిరోజు కూడా నువ్వు నా సందేశాలు వినేలాగా చేస్తున్నానని చెప్పి భగవంతుడు ఇలా అంటున్నాడు. భగవంతుడు మంచి సమాధానం నీకు ఇచ్చాడు, కానీ నువ్వే దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నావు. నువ్వు చెప్పే ప్రతి మాట, నువ్వు ఏ విధంగా అయితే నడుచుకుంటున్నావో జనాలతో, ప్రజలతో, అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. అలాగే భగవంతుడు నా కోసం ఈ రోజు నుండే పని మొదలుపెట్టాడు. నా జీవితం మారబోతుందని నీ మనసుకు నువ్వు కూడా నచ్చ చెప్పుకో. ఈ నోటి మాటలు నీ జీవితాన్ని నడిపిస్తాయి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఇష్టదైవానికి కృతజ్ఞతలు చెప్పుకో. అలాగే నేను ఆశించినటువంటి, నేను నమ్మినటువంటి భగవంతుడు నన్ను అన్ని రకాలుగా కూడా నెమ్మదిగా నా చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. ఆయన మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి. నా భయాన్ని తీసేశాడు.
భయం స్థానంలో నమ్మకాన్ని ఏర్పరిచాడు అని చెప్పి నీ మనసుకు నచ్చ చెప్పుకో. అలాగే భగవంతుడు ఇంకా ఇలా స్పష్టంగా చెబుతున్నాడు, ఈ డబ్బు వచ్చిన తర్వాత ఎలా నిలబెట్టుకోవాలి, ఏ తప్పులు చేయకూడదు, అలాగే శాశ్వతంగా నా అనుగ్రహం ఎలా మారాలి, ఇది తెలిసిన వాళ్ళే డబ్బులో నిలబెడతారు. కాబట్టి తప్పకుండా నేను అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాను భగవంతుడా అని చెప్పి నాకు ఒకసారి చెప్పు. డబ్బు వచ్చిన తర్వాత కొంతమంది నిలబెడతారు, మరి కొంతమంది మరలా డబ్బును కోల్పోతారు. ఇది తెలుసుకోకపోతే ఎంత భగవంతుడు అనుగ్రహించినా కానీ వచ్చినటువంటి రూపాయి చేతిలో నుండి జారిపోతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు తప్పకుండా చెబుతాను, డబ్బు అనేది కేవలం రావడమే కాదు, దాన్ని నిలుపుకోవడమే జీవితం. నువ్వు ఇక్కడికి వచ్చావంటే భగవంతుడు నిన్ను హెచ్చరించాలనుకోవడం కాదు అర్థం. ఇక్కడ వరకు వచ్చి ఈ మాటలు వింటున్నావంటే తప్పకుండా నీకు భగవంతుడు డబ్బు రూపంలో ఏదో ఒకటి సహాయం చేయబోతున్నాడు. కాబట్టి భగవంతుడి అనుగ్రహం వచ్చిన వెంటనే మొదటి ప్రమాదం ఏమిటో తెలుసా? భగవంతుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. మొదటిగా వచ్చే శత్రువు ఎవరో తెలుసా? నీలో అహంకారం. కాబట్టి నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. అహంకారం నువ్వు అనుకోకుండానే మార్చేలా చేస్తుంది. ఇది నా కష్ట ఫలితం, ఇది ఎవరికి కూడా అవసరం లేదు, కేవలం నాకు మాత్రమే అవసరం అని చెప్పి అనుకుంటూ ఉంటావు. కానీ డబ్బు నిలబడాలంటే మొదటి సూత్రం భగవంతుడు స్పష్టంగా చెబుతూనే ఉన్నాడు, నువ్వు నన్ను ముందుంచితే నేను నీ డబ్బును వెనక నుండి కాపాడుతాను అని. కాబట్టి ముందు భగవంతుడిని నమ్మాలి, భగవంతుడే ఇచ్చాడని చెప్పి అనుకోవాలి. కృతజ్ఞత, క్రమశిక్షణ ఇవి లేకపోతే భగవంతుడి అనుగ్రహం మరింత ఎక్కువగా బరువుగా మారుతుంది. కాబట్టి భగవంతుడు డబ్బు ఎందుకు కొందరికి మాత్రమే ఇస్తాడో తెలుసా? ఇది కూడా ఒక రహస్యమే. భగవంతుడు చూస్తూ ఉంటాడు. నువ్వు డబ్బును పొందిన తర్వాత నీ ఉద్దేశం ఎలా ఉంటుంది, ఏ ఉద్దేశంతో వాడుతున్నావు, నువ్వు డబ్బు వచ్చాక ఎవరిని నలిపేస్తున్నావు, ఎవరిని లేపుతున్నావు, డబ్బు ద్వారా మంచి పెరిగిందా చెడు పెరిగిందా, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాడు. కాబట్టి నీలో ఏర్పడేటటువంటి డబ్బు వచ్చిన తర్వాత ఏర్పడే ఆ శత్రువు నిజంగా నిన్ను అన్ని రకాలుగా కొన్ని దురలవాట్లకు లోనయ్యేలాగా చేస్తాడు. తప్పుడు స్నేహితులను పరిచయం చేస్తాడు. అలాగే తప్పుడు ఆలోచనలు నీలో నింపుతాడు. కాబట్టి వీటన్నిటికీ కూడా నువ్వు సిద్ధంగా ఉండి వాటన్నిటినీ కూడా తట్టుకుని నిలబడాలి, వాటన్నిటినీ నువ్వు జయించాలి. ఇదే నా కోరిక. నీ స్థితిని నేను ఎప్పుడో మార్చేవాణ్ణి, కానీ ఎక్కడ నువ్వు దురలవాట్లకు లోనై ఎక్కడ నువ్వు నన్ను మర్చిపోతావో నన్ను చెప్పి అన్ని రకాలుగా పరీక్షలు పెడుతూ ఉన్నాను. కాబట్టి ఈ చిన్న పరీక్షలో నువ్వు కూడా మరిన్ని ఎక్కువగా మంచి విజయాలను సాధించాలి. చిన్న అవకాశం, చిన్న మొత్తం, చిన్న బాధ్యత నువ్వు దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తావనేది నిరూపించి చూపిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు అలాగే నడుచుకుంటూ వచ్చావు, కానీ ఇప్పుడు మాత్రం డబ్బు అనేది ఎక్కువగా అధికంగా నీ చేతికి రాబోతుంది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు చేసింది ఒక ఎత్తు అయితే ఇక నుండి నువ్వు నడుచుకునే విధానం మరొక ఎత్తు.
అయితే నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, నీ దగ్గరకు డబ్బు వచ్చినప్పుడు నీవు నిదానంగా నిశ్శబ్దంగా ఎదగడం నేర్చుకో. నీ గురించి, నీ ప్రోగ్రెస్ గురించి ఎవరికీ చెప్పవలసినటువంటి అవసరం లేదు. అలాగే నీ దిశను నువ్వే సెట్ చేసుకో. ఈ డబ్బు నీ జీవితాన్ని ఎటు తీసుకువెళ్ళాలి అనేది ముందే నిర్ణయించుకో. భగవంతుడు ఎందుకు కొంతమందిని మాత్రమే మరలా కింద పడేస్తాడు? ఇది బాధాకరమే, కానీ వారు భగవంతుని మర్చిపోతారు. డబ్బునే భగవంతుడిగా చేస్తారు. తప్పుడు వ్యక్తులు నమ్ముతారు. అప్పుడు భగవంతుడు ఇలా అంటాడు, నువ్వు నేర్చుకోలేదు కాబట్టే మరలా నేర్పించాల్సింది ఇంకా ఉంది అని. అది శిక్ష కాదు, సరిదిద్దడం అవుతుంది. కాబట్టి కొంతమంది విషయంలో అలా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ మాట చాలా ముఖ్యం. డబ్బు నీ చేతిలో ఉండబోతుంది, కానీ నీ గుండెల్లో ఉండకూడదు. నీ గుండెల్లో కేవలం భగవంతుడి యొక్క శాంతి, సంతృప్తి ఇవి మాత్రమే ఉండాలి. ఇవి ఉంటేనే డబ్బు సేవకుడిగా ఉంటుంది, యజమానిగా కాదు. ఇప్పుడు నెమ్మదిగా నీ గుండె మీద చేయి పెట్టుకొని ఒక్కసారి భగవంతుడు ఇవన్నీ కూడా నాతో చెబుతున్నాడని చెప్పి ఊహించుకునే తీరాలి. నేను నీకు ఇవ్వబోయేటటువంటి దాన్ని నువ్వు తప్పకుండా మోయగలుగుతావా? మోయగలిగితే అన్ని రకాలుగా సిద్ధంగా ఉండు. నీలో ఉన్న భయం తగ్గిపోయింది కదా, నీ లోపల ఒక ధైర్యం పెరిగింది కదా. ఇప్పుడు భగవంతుడు నీ దగ్గరకు రాబోతున్నాడనే ఒక మంచి ఆలోచనతో ఉండు. నువ్వు నమ్మినటువంటి ఈ భగవంతుడు నిన్ను ఎట్టి పరిస్థితిలో కూడా మోసం చేయడు, చెయ్యలేదు. అనువనువునా నిన్ను కాపాడుతూ వచ్చినటువంటి ఈ బాబాను ఇంకాస్త ఎక్కువగా అనుమానపు దృష్టితో చూడవద్దు. నేనున్నానా లేదా అనేది అపనమ్మకంతో నువ్వు నన్ను పూజించవద్దు. సంతోషంగా ఆనందంగా ఉండు. భగవంతుడిచ్చేటటువంటి సంకేతంగా ఈ మాట ఈరోజు నువ్వు విన్నావంటే ఖచ్చితంగా నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది నీ ముందుకు రాబోతుంది. వచ్చిన తర్వాత నువ్వు ఏ విధంగా నడుచుకోవాలనేది కూడా గుర్తుపెట్టుకుంటే అదే చాలు. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.